ఇది ఏమిటి అనుకుంటున్నారా? మా ఇంట్లో మేము పండించిన పచ్చి పసుపు నుంచి తీసిన పసుపు అండి. అది ఎలా మేము పండించామో, ఎలా తీసామో చూపిస్తాను. నా వీడియోను పూర్తిగా చూడండి.
హాయ్ అండి, welcome to Aashritha Vlogs. ఈరోజు నేను మా ఇంట్లో పెట్టిన పసుపు చెట్లు పసుపు అయ్యిందండి, తవ్వి చూపిస్తాను.
మేము పోయిన సంవత్సరం నర్సరీ నుంచి ఒక పసుపు చెట్టు తెచ్చి నాటామండి. ఆ సంవత్సరం ఆ పసుపు వెళ్ళింది. ఆ ఏర్ల నుంచి ఇవి పారి అవే మొలకెత్తాయండి. మేమేం తెచ్చి పెట్టలేదు ఈ సంవత్సరం. వాటి ఆ ఏర్ల నుంచి 4 చెట్లు మాకు మొలకెత్తాయి. అవే నేను ఇప్పుడు తవ్వి చూపిస్తున్నాను. ఇవి 6 నెలలకు పైన అయ్యిందండి. మాకు తెలిసిన వాళ్ళని అడిగితే ఆ ఆకులు ఎండిపోయాయి కాబట్టి పైన తవ్వుకోవచ్చని చెప్పారు. అందుకే తవ్వానండి. ఇలా పసుపు వెళ్ళింది నాకు. 4 చెట్ల నుంచి వెళ్ళిన పసుపు చూపిస్తాను. ఇది మొదటి పసుపు చెట్టు అండి. ఇది కొంచెం తక్కువే వెళ్ళింది, కానీ ఇంకా అక్కడ ఎర్రమట్టి బాగా ఉన్న కాడ ఉన్న చెట్టు అయితే చాలా ఎక్కువ వెళ్ళిందండి. ఇలా నేను మొత్తం తవ్వి చూపిస్తున్నాను చూడండి. ఇది ఒక చెట్టుకి వెళ్ళిన పసుపు కొమ్ములు. ఇంకో చెట్టు చూపిస్తాను చూడండి. ఇది ఇంకో చెట్టు. మొత్తం 4 చెట్లండి. ఈ పచ్చి పసుపును మనం ఇలాగే ఎండపెట్టి దంచి మన ముఖానికి పెట్టుకుంటే చాలా మంచిది. అందుకనే నేను పోయిన సంవత్సరం తెచ్చిపెట్టాను. ఇది 4 చెట్లకు వెళ్ళిన పసుపు. ఇలా మట్టి అంతా తీసుకొని నీట్గా కడుక్కోవాలి. ఒక గంట సేపు నీళ్ళల్లో వేసి నానబెడితే ఆ మట్టి అంతా పోతుంది. నీట్గా కడుక్కోవాలండి. ఈ పసుపును మేము ఆర్గానిక్గానే పెంచామండి. వర్మీ కంపోస్ట్ తెచ్చి వేసాము. ఇది కడిగాక ఇలా వచ్చిందండి నాకు పసుపు. మేమైతే ఏం కెమికల్స్ కానీ మందులు కానీ వాడలేదు. ఆర్గానిక్ పసుపు ఏమైనా. దీనికి మేము వర్మీ కంపోస్ట్ వేసాము. పేడ మనం వాకిల్లో చల్లిన పేడ కౌసు కూడా చెట్లకు పోసాను నేను. దాని నుంచి తీసిన పసుపేనండి ఇది, ప్యూర్ ఆర్గానిక్. ఇలా వచ్చిన దాన్ని నీడలో 4 రోజులు ఆరబెట్టుకున్నాను నేను. ఇలా మొత్తం ఆరబెట్టి ఇలా కడిగిన తర్వాత 4 రోజులు నీడలో ఆరబెట్టిన పసుపు కొమ్ములండి ఇవి. నేను 4 రోజుల తర్వాత చూపిస్తున్నాను. ఈ పసుపు కొమ్ములు సైడ్లకి వెళ్ళినవి అయితే ఏర్లు ఉండవు. ఇది మెయిన్ చెట్టుకి వెళ్ళినాయి కాబట్టి ఇలా ఏర్లు ఉంటాయి. ఇవన్నీ ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. సో చూపిస్తున్న విధంగా ఒక ఏరు కూడా లేకుండా నీట్గా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను కుడకలు గీరే దాంతో గీరి ఎండలో ఆరబెడతాను చూడండి. ఇలా మనం నీట్గా గీరుకోవాలి మొత్తాన్ని. ఇలా మనం ఆ కొమ్ములు కొమ్ములు ఎండబెడితే మనకు గ్రైండర్లో వేసినప్పుడు ఇబ్బంది అవుతుంది. ఇలా మనకు ఆ కుడకలు గీరే దాంతో గీరి మనం ఎండలో ఆరబెడితే మనం గ్రైండ్ చేసుకోవటానికి చాలా ఈజీగా ఉంటుందండి. అందుకని నేను ఇలా గీరాను మొత్తం.
మొత్తం గీరినాక నాకు ఇంత వచ్చిందండి గీరిన తురుము, పసుపు కొమ్ముల తురుము అండి ఇది. మొత్తం తురిమిన తర్వాత దీన్ని నేను మన డాబా పైన ఇలా ఒక పాలిథిన్ సంచి కానీ లేకపోతే బియ్యం సంచి కానీ వేసుకొని ఇలా ఎండలో ఆరబెట్టుకోవాలి. నేను ఇలా మొత్తం ఎండలో ఆరబెట్టాను. మనకు ఎండ బాగా వస్తే 3-4 రోజుల్లో ఎండిపోతుంది. ఎండ ఇప్పుడు చలికాలం కాబట్టి ఎండ ఎక్కువ కొట్టదు కదా. నాకు వారం రోజులు పట్టిందండి. ఇలా మొత్తం బాగా ఎండే వరకు ఎండ పెట్టుకున్నాను నేను. దీన్ని ఇప్పుడు గ్రైండర్ గిన్నెలో వేసి గ్రైండ్ చేస్తున్నాను. చూడండి, పసుపు అయితే చాలా మెత్తగా బాగా వచ్చింది. ఇలా మెత్తగా వచ్చేలా పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పట్టుకుంటే స్మూత్గా జారిపోవాలి. అలా అయ్యే వరకు గ్రైండ్ చేసుకోవాలండి. ఇదండి నేను మా ఇంట్లో పండించిన పసుపు ఎండబెట్టి ఇలా పసుపు తయారు చేశానండి. నా వీడియోను పూర్తిగా చూడండి. ఎలా ఉందో కామెంట్ చేసి నాకు చెప్పండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకో వీడియోతో కలుద్దాం.